నమస్తే. పులివెందుల ఎన్నికలు ఏ రోజు ఎన్నికలు పెడతారు, ఎవరు విజయం సాధిస్తారు? తెలుగు రాష్ట్రాలు మొత్తం పులివెందుల విజయం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో పులివెందుల్లో చాలా ఘోరంగా రాజకీయాలు మారిపోయినాయి. ఆ పార్టీ అనుకుంటే ఈ పార్టీ, ఏ పార్టీని కూడా ఎవరు అనడానికి లేదు పరిస్థితి. ఎందుకంటే ఓటుకి ఐదు వేలు పదివేలు నేను మొన్న కూడా చెప్పా, అదే సీన్ రిపీట్ అయింది. ఆడ మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, మీరు ఎలా చెప్తారు, మీరు అక్కడికి వెళ్ళి ఏమైనా చూసారా అన్నాను అనుకోవచ్చు. మన వీడియో పులివెందుల నుంచి ఎంతోమంది చూస్తున్నారు, మనకు తెలుసు, కామెంట్లు కూడా పెడుతున్నారు. ఒకసారి మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, ఏ పార్టీ వాళ్ళు మీకు ఎంత డబ్బులు ఇచ్చారో. No problem. ఎన్ని కోటర్లు మీ ఇంటికి ముందు వచ్చింది కూడా అది కూడా చెప్పండి. ఈ మూడు వారాల నుంచి పోటాపోటీగా ప్రచారాలు, ఆ ఘాటైన వ్యాఖ్యలు, ఒకరినొకరు దాడులు చేసుకోవడం. ఈ ఇరవై రోజులు ఎంతమందికి రెండు పార్టీ వాళ్ళు బిర్యానీ పెట్టారో అది కూడా చెప్పండి. ఇప్పుడు ప్రధానంగా ఈ పులివెందుల సుమారు ఏడు వందల మంది పోలీసు వ్యవస్థ ఈ పులివెందులలోనే. రేపు ఎలా ఉందంటే ఇక్కడ పరిస్థితి, అవసరమైతే ఒకరినొకరు చంపుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. పోలింగ్ బూత్లో మేబీ ఏదైనా ఒక చిన్న ఇష్యూ జరిగిందంటే కూటమి పార్టీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్లను బయటికి లాగి మరీ కొడతారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ వెయ్యి మంది ఉన్నా సరే పూర్తి స్థాయిలో ఆ పోలీస్ వ్యవస్థ మొత్తం కూటమి పార్టీకి అనుకూలంగా పనిచేస్తారు. ఎందుకంటే పులివెందుల్లో అసలు ఎలక్షన్ కమిషన్ ఉన్నాడా లేడా, పోనీ ఇక్కడ ఏం జరుగుతుందని ఆయన దగ్గరకు ఆయన దృష్టికన్నా వెళ్తున్నాయా లేదా, అదే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు మనకు రేపు ఓటేయండి అని చెప్పి ఒకరోజు రెండు రోజుల ముందే మనందరికీ స్లిప్పులు ఇస్తారు. ఆ స్లిప్పులు కూడా వీళ్ళు లాక్కొని నువ్వేం ఓటేయడానికి రాబని లేదు, నువ్వు ఇంట్లోనే కూర్చో, నీ ఓటుకి మేము డబ్బులు ఇస్తున్నాం, నీ స్లిప్పు తీసుకెళ్ళి మేమే ఓటేసుకుంటాం అని చెప్పి అక్కడ రకరకాల జరుగుతున్నాయి. సరే, ఈ పార్టీ అనుకుంటే ఆ పార్టీ, ఇద్దరు పోటాపోటీకి జరుగుతున్నాయి. ఒకరిని అనడానికి లేదు, మనం ఒక కూటమిని అనకూడదు, ప్రతిపక్షాన్ని అనకూడదు, రెండు పార్టీలు ఏదో జరుగుతుంది. భారీగా స్లిప్లన్నీ వెళ్ళిపోయినాయి పక్క పార్టీకి, రెండు పార్టీలకి వెళ్ళిపోయినాయి. సపోజ్ ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారు, ఓటు వేయడానికి రాలేరు. వాళ్ళ స్లిప్లు వీళ్ళు తీసుకోవడం, వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టడం. పులివెందుల ప్రజెంట్ ఇది జరుగుతుంది, జరిగింది కూడా, ఇది వాస్తవం. అయితే రేపు ఇక్కడ పూర్తిగా ఉన్న పోలీస్ వ్యవస్థ కూడా కంట్రోల్ చేయలేరు ప్రజల్ని. అక్కడ ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళైనా కూటమి పార్టీ వాళ్ళైనా వైసీపీ పార్టీ వాళ్ళైనా కంట్రోల్ చేయలేరు కంట్రోల్ చేయలేరు. ఎందుకంటే వైసీపీ పార్టీ ఇక్కడ గెలిచినా ఒక పేరు వచ్చింది. ఓ కూటమి పార్టీకి చెందిన వాళ్ళు అందరూ వచ్చాడు పోరాటం చేశారు, మూడు వారాలు ఇక్కడ కష్టపడ్డారు, మళ్ళీ మా మీద దాడులు కూడా చేశారు, మా మీద రకరకాల విమర్శలు చేశారు, అయినా సరే చిత్తు చిత్తుగా ఓడిపోయారు అని చెప్పి వైసీపీ పార్టీలో ఆ రోజు సాయంత్రం ఒక ప్రెస్ మీట్ పెడతారు. రిజల్ట్ వచ్చిన రోజే, రేపు ఎలక్షను పద్నాలుగో తారీఖు కౌంటింగ్, మేబీ పన్నెండు గంటలకల్లా కౌంటింగ్ తేలిపోద్ది ఎవరు విజయం సాధించారనేది. అదే ఒకవేళ కూటమి పార్టీ వాళ్ళు గెలిచారనుకో, జగన్ గారి గడ్డ చంద్రబాబు గారి అడ్డ, ఈ డైలాగ్ మొత్తం రాష్ట్రం మొత్తం వైరల్. ఇప్పుడే ఆల్రెడీ కూటమి పార్టీ తరఫున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక స్టేట్మెంట్ వెళ్ళిపోయింది. పద్నాలుగో తారీఖు రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మారిపోవాలి, రాష్ట్రం మొత్తం సంబరాలు చేసుకోవాలి అని చెప్పి ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ కూడా విడుదలైంది, మనందరూ తెలుసు. అయితే ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే పూర్తి స్థాయిలో పులివెందులో ఏ గలీలో, ఏ సందులో, ఏ నగరంలో, ఏ సిటీలో చూసినా సరే మొత్తం డబ్బు కట్టలే, మొత్తం డబ్బుతోనే ఇక్కడ పని అవుతుంది పులివెందుల్లో. ఒక తరపున ఈ వైసీపీ తరఫున తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేసారు అందరూ, లాడ్జీల్లో తీసుకుని ఉన్నారు కొంతమంది. ఇక ఈ రెస్టారెంట్లు, వైన్ షాపులు మొత్తం ఎక్కడికక్కడ ఫుల్ అయిపోయినాయి. అది కూడా నేను మొన్న చెప్పాను మీకు. రెండు పార్టీ వాళ్ళు పోటా పోటాగా పిలిపించుకున్నారండి. ఎందుకంటే రేపు ఇక్కడ దాడి జరిగిందంటే ఒకవేళ పూర్తి స్థాయిలో అది హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ పార్టీ వాళ్ళదే తప్పు. వైసీపీ పార్టీ వాళ్ళనే ఫస్ట్ లోపలేస్తారు. మీ తప్పు లేకపోయినా కూటమి వాళ్ళు కలగ చేసుకుని మరి కావాలని చెప్పి మిమ్మల్ని కొట్టినా కూడా తప్పు మట్టుకు మీదే. నేను అందుకే చెప్తున్నా, ఈ ఒక్క రోజు, ఒకే ఒక్కరోజు మౌనంగా ఉండి హ్యాపీగా చక్కగా మీ ఓటు వేసుకొని బయటకు వచ్చేసి పక్క వెళ్ళిపోండి. అక్కడ రకరకాల తారుమారులు జరుగుతున్నాయి, మనందరూ తెలుసు. ఎందుకంటే ఒకటి ఆలోచించుకోండి, అది జగన్ గారి గడ్డైనా సరే పూర్తి స్థాయిలో అధికారులు మొత్తం కూటమి పార్టీ చేతులు ఉన్నారు, మనందరూ తెలుసు. ఏ యొక్క పోలీస్ వ్యవస్థ అయినా సరే అధికార పార్టీ చేతిలో కానీ లేకపోతే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారికి అంత ఘోరంగా దెబ్బలు తగలవు, అంత ఘోరంగా వాళ్ళ కారును కూడా ధ్వంసం చేయరు. అదే పోలీస్ వ్యవస్థ కానీ ఆడు ఉంటే ఇప్పటికిప్పుడు కూటమి పార్టీ వాళ్ళు ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరిని అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకునేది. ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద చర్యలు లేవు, వాళ్ళ మీద కేసులు లేవు. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి అక్కడ ఉన్న యంత్రాంగం మొత్తం ఎవరికి అనుకూలంగా పనిచేస్తున్నారు అనేది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ ఒక్క పులివెందుల గెలిస్తే, ఏది వైసీపీ పార్టీ గెలిస్తే రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మారిపోద్ది. ఎందుకంటే జగన్ గారి గడ్డ, జగన్ గారు విజయం సాధించారు.
వైసీపీ పార్టీకి కూడా ఒక సవాలుగా ఉంటుంది. మేబీ రేపు దసరా సమ దసరా పండగ సమయంలో ఈ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఈ పంచాయతీ ఎన్నికల్లో కూడా చాలా వరకు అనుకోవచ్చు ఏకగ్రీవం అయిపోద్ది, ప్రతిపక్ష పార్టీ మా మీద పోటీ చేయలేదు అని చెప్పి కూటమి పార్టీలు అనుకోవచ్చు. ఈరోజు పులివెందుల విజయంగా సాధిస్తే మటుకి హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ పార్టీ పోటీ చేసిద్ది, ఒక గట్టి షాక్ కూడా ఇచ్చిద్ది పంచాయతీ ఎన్నికల్లో. ఈరోజు పులివెందుల ప్రజలు కానీ నిజాయితీగా మీ అమూల్యమైన ఓటుని జగన్ గారికి వేసి గెలిపిస్తే మటుకి పంచాయతీ ఎన్నికల కూటమి పార్టీని అడ్డుకోవచ్చు. కూటమి పార్టీ ముందుకు రాలేదు, అప్పుడు వెనకడుగు వేసిద్ది. ఇదే పోలీస్ వ్యవస్థ, ఈసీ, ఎలక్షన్ కమిషన్, ఈ ప్రతి ఒక్క అధికారి వాళ్ళ చేతులు ఉన్నా సరే మన అమూల్యమైన ఓటుతోటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పొచ్చు, తరిమి తరిమి కొట్టచ్చు మన ఓటుతోటి. ఇది మనం నిజాయితీగా ఉంటే. లేదులే మా ఓటు మీరు వేసుకోండి, ఇదిగో మా స్లిప్ మీరు తీసుకోండి, ఆ డబ్బులు ఏదో మాకు ఇచ్చండి, మా జేబులో పెట్టుకుంటాం అని మీరు కానీ ప్రవర్తిస్తే మటుకి కూటమి పార్టీ ఇష్టం చెలరేగిపోద్ది. ఏ గ్రామంలో అయితే ఏ మండలంలో అయితే వైసీపీ పార్టీకి ఎక్కువ ఓట్లు పడతాయి, ఏది ఈ పులివెందుల గడ్డ మీద వైసీపీకి ఎక్కువ ఓట్లు పడతాయో ఆ ప్రాంతాన్ని ఇప్పుడు కూటమి పార్టీ టార్గెట్ చేసింది. ఆ మండలాన్ని పూర్తి స్థాయిలో కూటమి పార్టీ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ మండలంలో ఏ ఒక్క ఓటు కూడా ప్రతిపక్ష పార్టీకి పడకూడదు, మనకే పడాలి, మనమే విజయం సాధించాలని చెప్పి కూటమి పార్టీ టార్గెట్ చేసింది. నేను జస్ట్ ఇప్పుడే బీటెక్ రవి గారు ఆర్టీవీ కొన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూస్ కూడా నేను చూసా. ఇప్పుడు ఈ పులివెందుల మాకు ఓడిపోయినా నష్టం లేదు, గెలిచినా నష్టం లేదు అన్నాడు. అన్న మీకు ఇప్పుడు గెలిచినా ఓడిపోయినా నష్టం లేనప్పుడు ఈ దాడులు ఎందుకన్నా? సార్ ఆలోచించు, ఈ దాడులు చేయడం ఎందుకు, రకరకాల విమర్శలు చేయడం ఎందుకు, పోటాపాటిగా ఒకరినొకరు కిడ్నాప్ చేసుకోవడం ఎందుకు? ఒకసారి ఆలోచించుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో పులివెందుల సైజు వస్తున్నారు ఇప్పుడు. ఎందుకు? ఏ క్షణాన ఏం జరిగిద్దా, ఎవరినెవరు చంపుకుంటారా, ఎక్కడెక్కడ ఎవరి ఇల్లు ఎవరి కారులు ధ్వంసం చేస్తారని చెప్పి తెలుగు రాష్ట్ర ప్రజలు రకరకాలుగా టెన్షన్లతో పడిపోతున్నారు. కానీ ఇదే పులివెందుల ప్రజల మటుకి భయభ్రాంతులకు గురైపోతున్నారు. నోట్లోంచి ఒక మాట వస్తే ఏడ మనల్ని కొడతారా, ఏడ మన మీద కేసు పెడతారా, అర్ధరాత్రి పోలీసులు వచ్చి ఏడ మనకు నోటీసులు ఇస్తారా, మన కుటుంబ సభ్యులను ఎక్కడ భయభ్రాంతులకు గురి చేస్తారని చెప్పి పులివెందుల ప్రజల మటుకు భయపడిపోతున్నారు. నిజంగా ఆశ్చర్యంగా ఉంది, చాలా బాధగా ఉంది. పోలీస్ అధికారులకి మనస్ఫూర్తిగా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా, చట్టపరంగా ఎలాంటి విధ్వంసాలు లేకుండా, ఎలాంటి ఘర్షణలు జరగకుండా రెండు పార్టీలకు అనుకూలంగా పనిచేసి ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్ని ప్రశాంతంగా జరిపించాలని చెప్పి పోలీస్ వ్యవస్థకి పూర్తిగా రిక్వెస్ట్గా చెబుతున్నా మన ఛానల్ నుంచి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా, ఈ పులివెందులో జరిగే దాడుల్ని అరికట్టి ఎవరైతే విధ్వంసాలు సృష్టిస్తున్నారో వాళ్ళ మీద చట్టమైన చర్యలు తీసుకొని ఈ పోలింగ్ని ప్రశాంతంగా జరిపించి తెలుగు రాష్ట్రంలో ప్రజలు సంతోషపడంగా సంతోషపడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్గా తెలియజేస్తూ, అదేవిధంగా అధికారం ఉంది కదని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా కూటమి పార్టీ వాళ్ళు చెలరేగుతారు, రెచ్చిపోతారు కూడా. వైసీపీ పార్టీ వాళ్ళ మటుకి క్రమశిక్షణగా చాలా జాగ్రత్తగా తొందరపడి ఒక మాట కూడా జారకుండా ఓటు వేసి మీ పని చూసుకొని వెళ్ళిపోండి. Thank you.